నా పేరు జ్యోతి శ్రీధర్ రెడ్డి అండి. నేను 24 డివిజన్ నుంచి కాంటెస్ట్ చేస్తున్నాను. ఈ మర్లు నుంచి శ్రీరామ కాలనీ వరకు ఉన్న ప్రాబ్లమ్స్ అంతా drainage and road, street light, ఈ 3 ప్రాబ్లమ్స్ మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. నేను అదే కాలనీలో ఉన్నా కాబట్టి, అదే డివిజన్లో ఉన్నా కాబట్టి, ఆ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసిన దాన్ని కాబట్టి అరుణమ్మ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తున్నాయి కాబట్టి నిధులను సద్వినియోగపరుచుకొని మా 24 డివిజన్ని డెవలప్ చేస్తానని కోరుతున్నాను. బ్యాలెట్ నెంబర్లో సెకండ్ రెండవ గుర్తు మాది బీజేపీ గుర్తు, కమలం పువ్వు గుర్తు అండి. ఆ కమలం పువ్వు గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో జ్యోతి గారిని గెలిపించి ఆశీర్వదించండి అని కోరుతున్నాను. 24 కంపల్సరీగా మంచిగా మనం డెవలప్మెంట్ చేసుకుందామని హామీతోన నేను ముందుకు నడుస్తున్నాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా mahabubnagar మున్సిపల్ కార్పొరేషన్లో 24వ వార్డు అభ్యర్థిగా శ్రీమతి జ్యోతి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. ఈ యొక్క వార్డులో అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. ఖచ్చితంగా ఈ యొక్క వార్డులో 24వ వార్డులో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి జ్యోతి గారిని గెలిపించినట్లయితే ఈ యొక్క వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మిగతా వసతులన్నీ కల్పించడానికే కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చి, ప్రత్యేక నిధులు తెచ్చి ఇక వార్డుని అభివృద్ధి చేస్తామని, ఈ డివిజన్ని పాలమూరు కార్పొరేషన్ని మంచి డివిజన్గా అభివృద్ధి చేస్తామని మేము మాట ఇవ్వడం జరుగుతుంది. కనుక 24వ డివిజన్ ప్రజలందరూ ఈ యొక్క కమలం పువ్వు గుర్తు కోటేసి 11వ తారీఖు నాడు ఉదయం 5 గంటల నుంచి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. ఆ పోలింగ్లో మీరు అత్యధికంగా పాల్గొని మా యొక్క గుర్తైనటువంటి కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తే మీ యొక్క డివిజన్ మనం అందరం కలిసి మంచి అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా మా యొక్క అభ్యర్థి గెలిచినట్లయితే ఏదైతే మేము అనుకున్నామో మా మేనిఫెస్టోలోనో ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఓలలేక కళ్ళబొల్లి మాటలు చెప్పి సంఖ్య చెప్పలేము, కానీ ఖచ్చితంగా ఈ యొక్క మేయర్ స్థానాన్ని భాజపా జెండా ఎగిరిస్తాం. ఈ యొక్క బల్దియా మీద కాషాయ జెండా ఎగిరేయడానికే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మేము మాకు సరిపోయినటువంటి బల్దియా ఏదైతే మేయర్కి సరిపోయినటువంటి సంఖ్య 31 ఉందో ఆ 31 పైనే మేము గెలుస్తామని మాకు ఆశాభావం ఉంది. ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే ఈ యొక్క బల్దియాలో అమృతశ్రీ నిధులే ఎక్కువ అత్యధికంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అసలు మా వద్ద డబ్బులే లేవు, ఎక్కడ పోయినా మేము బిచ్చగలమైనామనే భావన ముఖ్యమంత్రి చెప్పుకుంటూ మళ్ళీ ఏం అభివృద్ధి చేస్తాడని ఓట్లు అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా గల్లీలో లేదు, నా ఢిల్లీలో లేదు kcr. అటువంటి kcr ఓట్లు వేయడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. ఇంతకు 10 సంవత్సరాలు మనం ఏం డెవలప్ కాలేదు. ఈ కార్పొరేషన్ ఇంకా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతుంది. కనుక ఖచ్చితంగా మీరు ప్రజలందరూ ఈ యొక్క భాజపాని అభివృద్ధి పదంలో నడిపించాలంటే భాజపాని మీరు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఈ బల్దియా మీద కాషాయం జెండా ఉందనుకో ఖచ్చితంగా అవినీతి రైత పాలన చేస్తాం. ఏదైతే ఇంతకుముందు ఆగిపోయినటువంటి నిధులన్నీ కూడా మళ్ళా కేంద్రం ద్వారా తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తాం.
నేను జిల్లా కౌన్సిల్ మెంబర్గా 24 వార్డుకు ఇన్ఛార్జ్గా వచ్చాము. ఇక్కడ చూస్తున్న మెయిన్ ప్రాబ్లమ్స్, గత ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం చేయలేదు. 2 సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వం కూడా ఎలాంటి గల్లీ రోడ్లు కానీ, మోరీలు కానీ, స్ట్రీట్ లైట్ కానీ చేయలేకపోయింది. ఢిల్లీలో ఉన్న పెద్దలను కలిసి మా వార్డు యొక్క అభ్యర్థి జ్యోతి రెడ్డి గారు నిధులు తీసుకొచ్చి వార్డును ఘనంగా అభివృద్ధి చేస్తారని చెప్పని తెలియజేస్తున్నాము.